ఆస్ట్రేలియా టూర్లో టీమిండియా కీలక పోరుకు సిద్ధమైంది. సిరీస్ చేజారకుండా ఉండాలంటే అడిలైడ్ వేదికగా జరగబోయే రెండో వన్డేలో గెలిచి తీరాలి. తొలి వన్డేలో బ్యాటర్ల వైఫల్యంతో ఘోర పరాజయం పాలైన భారత్కు ఈ మ్యాచ్ do or డైగా చెప్పవచ్చు. ఈ మ్యాచ్లో గెలిస్తే సిరీస్ సమం అవుతుంది, లేకుంటే సిరీస్ చేజారిపోతుంది. భారీ అంచనాలతో ఈ పర్యటనకు వచ్చిన టీమిండియా తొలి వన్డేలో మాత్రం నిరాశపరిచింది. చాలా రోజుల తర్వాత జాతీయ జట్టులోకి రీఎంట్రీ ఇచ్చిన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అట్టర్ ఫ్లాప్ అయ్యారు. రోహిత్ 8 పరుగులకే అవుటవగా కోహ్లీ అసలు ఖాతానే తెరవలేదు. మిగిలిన బ్యాటింగ్ లైనప్ లో శ్రేయస్ అయ్యర్, గిల్ కూడా నిరాశపరిచారు. కేఎల్ రాహుల్, అక్షర్ పటేల్ పోరాడుకుంటే తొలి వన్డేలో భారత్ ఆ మాత్రం స్కోర్ అయినా చేసుండేది కాదు. చివర్లో నితీష్ కుమార్ రెడ్డి కూడా పర్వాలేదనిపించాడు. కానీ ఓవరాల్ గా ఇండియా బ్యాటింగ్ మాత్రం స్థాయికి తగినట్లుగా లేదన్నది అంగీకరించాల్సిందే. బ్యాటర్లు పెద్ద స్కోర్లు చేయకుంటే బౌలర్లు మ్యాచ్ను కాపాడే పరిస్థితి ఉండదన్నది అందరికీ తెలుసు. పెర్త్లో వర్షం కూడా భారత్కు వ్యతిరేకంగా మారింది. చివరికి ఈ ఓటమి నుంచి తేరుకున్న టీమిండియా ఇప్పుడు సిరీస్ సమమే లక్ష్యంగా బరిలోకి దిగుతోంది. అడిలైడ్ వేదికగా జరిగే రెండో వన్డేలో తుది జట్టుకు సంబంధించి మార్పులు జరిగే అవకాశం ఉంది. గత మ్యాచ్లో స్పెషలిస్ట్ స్పిన్నర్ లేకుండా ఆడడంపై విమర్శలు వచ్చాయి. ముఖ్యంగా ఫామ్లో ఉన్న కుల్దీప్ యాదవ్ ను తీసుకోకపోవడంపై మాజీలు మండిపడ్డారు. దీంతో అడిలైడ్ వన్డేకు కుల్దీప్ ఆడిస్తారని భావిస్తున్నారు. దీంతో వాషింగ్టన్ సుందర్పై వేటు పడనుంది. అటు పేస్ విభాగంలో సిరాజ్, అర్షదీప్ సింగ్ పర్వాలేదనిపిస్తున్నా వికెట్లు తీయలేకపోతున్నారు. ఇక గంభీర్ శిష్యుడు హర్షిత్ రాణా పెద్దగా ప్రభావం చూపించిందేమీ లేదు. దీంతో తుది జట్టులోకి హర్షిత్ రాణా స్థానంలో ప్రసిద్ధ కృష్ణకు అవకాశం ఇస్తారా లేదా అనేది చూడాలి. మరోవైపు సొంతగడ్డపై తమ పేస్ బలంతో ఎప్పటిలానే ఆస్ట్రేలియా దుమ్ము రేపుతోంది. కమిన్స్ లాంటి స్టార్ బౌలర్ లేకున్నా ఆసీస్ పేస్ పదును ఎక్కడా తగ్గలేదు. స్టార్క్, హాజల్వుడ్, నాథన్ ఎలిస్ తో బలమైన పేస్ అటాక్ ఉంది. ఇక స్పిన్నర్ గా ఆడమ్ జంపా రీఎంట్రీ ఇస్తున్నాడు. అడిలైడ్ లోనూ ఆస్ట్రేలియాకు మంచి రికార్డు ఉండడంతో భారత బ్యాటర్లకు ఇబ్బందులు తప్పేలా లేవు. కాగా ఈ మ్యాచ్ తోనైనా కోహ్లీ, రోహిత్ గాడిన పడతారేమోనని అభిమానులు ఎదురు చూస్తున్నారు. తమ వన్డే ప్రపంచ కప్ ఫ్యూచర్ ఈ సిరీస్ తోనే ఆధారపడి ఉండడంతో అడిలైడ్ లో వీరిద్దరూ చెలరేగాల్సిన పరిస్థితి నెలకొంది. అడిలైడ్ పిచ్ డ్రైగా ఉండి పేసర్లకు అనుకూలించే ఛాన్స్ ఉంటుంది. ప్రస్తుతం అక్కడ వర్షాలు కురుస్తున్నా మ్యాచ్ రోజు వర్షం ముప్పు లేదని తెలుస్తోంది.